బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఎఫెక్టుతో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. కళింగపట్నం సమీపంలో వాయుగుండం తీరం దాటింది. వాయుగుండం ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏపీలో పలు రైళ్లను రద్దు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఏపీలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని నిషేధం విధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. విశాఖ నగరంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో విశాఖలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఆదేశాల మేరకు విద్యాశాఖ సెలవు ప్రకటించింది. విజయవాడలో భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. నగరంలోని ప్రధాన రహదారులు జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడ జక్కంపూడి కాలనీపై వరద ప్రభావం చూపింది. చుట్టుపక్కల వాగులు, వంకలతో పాటు బుడమేరు వరద కూడా తోడవడంతో క్షణ క్షణానికి నీటి మట్టం పెరుగుతోంది. సుమారు 6 అడుగుల మేర నీరు ప్రవహిస్తూ ఉండడంతో జక్కంపూడి 90% నీటితో మునిగింది. ఇళ్లల్లోకి నీరు ప్రవేశించడంతో ఎత్తైన భవనాల్లోకి చేరుకుని కాలనీవాసులు ప్రాణాలు రక్షించుకుంటున్నారు. పరిస్థితిని సమీక్షిస్తూ ముందస్తు జాగ్రత్తగా సురక్షిత ప్రాంతాలకు వరద బాధితులను పోలీసులు తరలిస్తున్నారు.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
తోసింది.
విజయవాడలో
<laughs> మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
ఓ తోసింది. మళ్ళీ లారీ అమ్మటే వాదండు. ఓ తోసింది.
ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కలెక్టర్ సృజన అన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఏ కొండూరు మండలం కృష్ణారావుపాలెం కేశాతండా వద్ద వాగులో వరద ఉధృతి పెరిగింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రకాశం బ్యారేజ్లోని మొత్తం 70 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కృష్ణా నది పరివాహక ప్రాంతాలను కలెక్టర్ అప్రమత్తం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం ఎర్రగొండపాలెంలో శుక్రవారం రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తోటమూల వినపగడ మధ్య ఉన్న కట్టలేరు వాగుకు వరద పోటెత్తింది. దీంతో సమీపంలోని 20 గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. నందిగామ మండలంలో శుక్రవారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి నల్లవాగు, వైరా, కట్టలేరు పొంగి ప్రవహిస్తున్నాయి. అడిరావులపాడు గ్రామం వద్ద నల్లవాగు పొంగి రామన్నపేట, నందిగామ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. దామలూరు, వీరులపాడు మధ్య రాకపోకలను అధికారులు నిలిపివేశారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఎఫెక్టుతో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. కళింగపట్నం సమీపంలో వాయుగుండం తీరం దాటింది. వాయుగుండం ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏపీలో పలు రైళ్లను రద్దు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఏపీలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని నిషేధం విధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజేష్, అనురాధ అలాగే క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రాజేష్ దగ్గరికి వెళ్దాం. రాజేష్, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎంత మేర అక్కడ వర్షపాతం ఉంది? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
షీలా, ప్రస్తుతం మనం ఎన్టీఆర్ జిల్లాలోని అంబాపురం నియోజకవర్గంలో చూసుకుంటే పూర్తిగా నియోజకవర్గంలోని లోతట్టు కాలనీలన్నీ పూర్తిగా మునిగిపోయినాయి. అయితే ఇక్కడ గడిచిన 24 గంటల నుంచి కూడా కాలనీ వాసులందరూ కూడా విద్యుత్ లేకపోయినా నీటిలోనే ఉన్నారు. బయటకు వచ్చేందుకు కూడా అవకాశం లేదు. దాదాపు పీకల లోతు పైపోయింది, 6 అడుగులు పైబడి కూడా నీళ్లు నీట మునిగి ఉన్నాయి ఈ రోడ్లన్నీ. అయితే 24 గంటల నుంచి కూడా ఇళ్లకే పరిమితం అయ్యారు. ఇప్పుడు వాళ్ళని బయటికి తీసుకొచ్చేందుకు రకరకాలుగా రెవెన్యూ అధికారులు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వాళ్ళని బయటికి తెచ్చే పరిస్థితి లేదు. అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా మరికొద్ది గంటల్లో ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా అంబాపురం ప్రాంతంలో పూర్తిగా జలమయమైన పూర్తిగా చూసుకుంటే ఇప్పుడు మనం ప్రస్తుతం అంబాపురం ప్రాంతంలో వీళ్ళందరూ ఎవరైతే గృహాల్లో నివసిస్తున్నారో వాళ్ళందరినీ బయటకు తెచ్చేందుకు 48 గంటల్లో వీళ్ళందరూ నీటిలోనే ఉన్నారు. ప్రస్తుతం మనం కూడా 4 అడుగులు లోతులో ప్రస్తుతం నీళ్ళలోనే మనం ఉన్నాము. అయితే చూసుకుంటే ఇక్కడ అంబాపురం ఏరియాలో ఇళ్ళలో ఉన్న గృహాలన్నీ పూర్తిగా లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయి అక్కడక్కడ ఉన్న డబుల్ స్టేర్ బిల్డింగ్ పైకి అందరూ చేరుకున్నారు. వారు చేరుకున్న వారందరినీ కూడా కిందకు తీసుకొచ్చే ప్రయత్నం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అధికారులు, స్థానికులు వీళ్ళందరూ కూడా నిన్నటి నుంచి కూడా ఇరుక్కుపోయిన జనాన్ని ఈ రోజు ఉదయం నుంచి బయటికి లాక్కొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దాదాపు సగం మందిని తీసుకొచ్చారు. అయితే చిన్న పిల్లల్ని తీసుకురావడానికి, చిన్న పిల్లలు ఏడుస్తూ రోధిస్తున్నారని వాళ్ళని ఈ నీటిలో తీసుకురావడానికి ఇబ్బందిగా ఉందనేసి చెబుతున్నారు స్థానికులు. అయితే దాదాపుగా కూడా చూసుకుంటే కొద్ది గొప్ప ఈ అంబాపురం ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్న ఏరియాలో చూసుకుంటే అంత చిన్న చితక కుటుంబీకులు ఉన్నారు. వీళ్ళందరూ ఆస్తులు కూడా పూర్తిగా జలమయమై ఈ కాలంలో కొట్టుకుపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంట్లో సామాగ్రితో సహా సామాగ్రి పోయినా పర్వాలేదు, మేము ప్రాణాలతో ఉన్నాం అనే పరిస్థితిలో ఇక్కడ స్థానికులు అందరూ ఉన్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఒక కాలనీలో ఉన్నాం. ఈ కాలనీలో కూడా ఈ కాలనీలో ఇళ్ళని జలమయం అవడంతో ఒక ఇంట్లో అన్ని కుటుంబాలు కలిసి ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో వచ్చి ఉన్నారు. నిన్నటి నుంచి ఇక్కడ విద్యుత్ లేదు, ఏమీ లేదు. అధికారులు కూడా నిన్న సాయంత్రం వరకు ఇక్కడ ఏమి జరుగుతుందనే కూడా చూసిన పరిస్థితి కనపట్లేదు. అయితే ప్రస్తుతం అయితే మాత్రం అధికారులు స్థానిక ఎమ్మెల్యే అప్రమత్తం చేసి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ప్రజలందరినీ జాగ్రత్త చూడాలి. అదేవిధంగా వారికి ఆహార సదుపాయాలను కూడా అందించాలి. దీంతో పాటుగా చూసుకుంటే ఎక్కడ ఎవరన్నా నీటిలో ఇంకా ఇరుక్కుపోయిన వాళ్ళు తీసుకురావడానికి ప్రయత్నాలు చేయండి. ఎన్డీఏ బృందం ద్వారా పడవలను కూడా వాడదాం, మర పడవల ద్వారా వీళ్ళందరినీ బయటకు తీసుకొద్దామని చెప్తున్నారు. అయితే 48 గంటల నుంచి నీటి మధ్యలో నివసిస్తూ బిక్కు బిక్కుమంటూ వాళ్ళ జీవితాలు కొనసాగుతున్నాయి. ఒక పక్క ఎడతెరుపు లేకుండా ఏదైతే ఈ రోజు తెల్లవారుజాము వరకు ఎడతెరుపు లేని వర్షాలు ఈ ప్రాంతంలో కురుస్తూ ఉండటంతో ఈ ఎడతెరుపు లేని వర్షాల్లో కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. అయితే ప్రస్తుతం ఉదయం నుంచి కొంత వర్షం తెరిపించడంతో ఈ ప్రాంతంలో ప్రజలందరూ బయటకు వచ్చేసి ఏ ఇళ్లలో ఎవరున్నారు, ఏంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ జీవనం ఎలా ఉందని పక్కన వారి సంగతి ఆలోచించే పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఇదిగో మనం లైవ్లో చూసుకోవచ్చు. వీళ్ళందరినీ బయటికి తెచ్చేందుకు ముందుగా ట్రాక్టర్ వెళ్ళి ట్రాక్టర్ గా నీళ్ళల్లో ఇరుక్కోవడం మనం గమనించాం లైవ్ లో. దీంతో పాటు ఇప్పుడు చూసుకుంటే ఆ ట్రాక్టర్ని బయటికి తెచ్చేందుకు జేసీబీలు కూడా వస్తున్నాయి. ఏదో ఒక రకంగా ప్రభుత్వం అయితే ఏదో ఒక రకంగా వీళ్ళందరినీ క్షేమంగా బయటికి చేర్చాలనే ఆలోచన ఉంది. అయితే ఇల్లు చాలా ముందుకెళ్తే ఇంకొక అర కిలోమీటర్ వైపుగా చూసుకుంటే ఇల్లు గృహాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఆ గృహాలన్నీ లోతట్టు ప్రాంతాల్లోనే ఉన్నాయి. అవన్నీ పూర్తిగా మునిగిపోవడంతో పై భాగాల్లో ప్రజలు ఉన్నారు. ఈ పై భాగంలో ఉన్న ప్రజలందరినీ ఎట్లయినా కానీ సురక్షితంగా బయటికి తీసుకురావాలనే ఆలోచనలో అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి చేస్తున్న పరిస్థితి అయితే కొంతమంది అయితే మాత్రం ఉత్సాహంగా యువకులు ఇట్లా చేతి ఏదైతే ప్లాస్టిక్ పదార్థాలని ఈ స్క్రీన్లోంచి తీసుకొచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే ఏ రకంగా చూసుకున్నా కానీ కృష్ణా జిల్లా వ్యాప్తంగా పలు నియోజకవర్గాలకు తీవ్ర నష్టం వాటిల్లింది ఈ వర్షాల కారణంగా. దాదాపు చూసుకుంటే వాయుగుండ ప్రభావంతో కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, అదేవిధంగా ఈ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు ప్రాంతాల్లో ఎక్కువ ప్రభావం గురి చూసింది. అయితే వ్యవసాయ రంగం కూడా పూర్తిగా నష్టపోయినట్టే, రైతాంగానికి కూడా తీవ్ర నష్టం జరిగింది శీల. అయితే ఈ ప్రాంతంలో ప్రజలను కాపాడేందుకు అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో చర్యలకు ఆదేశించినప్పుడు కూడా తెచ్చే అవకాశాలు అయితే మటుకు గ్రౌండ్ లెవెల్లో కనపట్టలేదు శీల.
రైట్ రాజేష్, మళ్ళీ మీ దగ్గరకు వస్తాం అప్డేట్స్ కోసం.